గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి సంబంధించి వారి యొక్క కర్కాటక రాశిలోనే బుధగ్రహ సంచారం జరుగుతూ ఉంది. అయితే బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ సొంత వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారానికి సంబంధించి ఇబ్బంది కలగొచ్చు. భార్యాభర్తల మధ్యలో ఏవైనా సరే భార్యాభర్త ఇద్దరు కలిసి ఉండేటువంటి సమయంలో ఏవైనా డిస్టర్బెన్సెస్ కూడా కలగొచ్చు. రెండవది ఏమిటి అంటే పన్నెండవ స్థానమునందు వ్యయస్థానంలో సూర్యుడు మరియు గురువు ఉన్నారు. దీని వలన రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రాజకీయ పరమైనటువంటి ఖర్చు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉద్యోగం కోసం ఖర్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్ కోసం ఖర్చు, అంటే డబ్బులు ఇచ్చైనా సరే ఖర్చు పెట్టైనా సరే వాళ్ళు ఏదో ఒకటి సాధించాలి. ద్వితీయ స్థానమునందు కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఉంది. ద్వితీయ స్థానం అంతకు మునిపే చెప్పుకున్నాం, ఆస్తులు అంతస్తులు వీటికి సంబంధించి కొంత అనుకున్న మేరకు వీరు ఆస్తులు కానీ కొనడాలు కానీ అన్నీ చేస్తారు, కానీ కొంత మేరకు మాత్రం సక్సెస్ కాదు. అనుకున్న భూమి ఇచ్చినటువంటి అడ్వాన్స్ కూడా తిరిగి తీసుకోవడము అది కరెక్ట్ కాదు, లిటిగేషన్ ల్యాండ్ అని చెప్పి వదిలేయడం మంచిది. ఏవైనా సరే లిటిగేషన్లో ఉండి కూడా భూమి కొంటే చిక్కుల్లో చిక్కుల్లో పడేటువంటి అవకాశం కనిపిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది? ఏ రంగు వస్త్రాలు ధరిస్తే మంచి జరుగుతుంది?
ఈ యొక్క రాశి వారికి సంబంధించి అన్ని లైట్ కలర్ దుస్తులు వేసుకోవాలి. ఒకవేళ బ్లూ వేసుకోవాలనిపించినా లైట్, ఒకవేళ రెడ్ వేసుకోవాలనిపిస్తే థిక్ రెడ్ కాకుండా లైట్ కలర్లో ఉండేటువంటి బేబీ పింక్ లాంటి కలర్స్, ఈ ఇలాంటి కలర్స్ తప్ప థిక్ కలర్స్ వేసుకుంటే వీరికి అంత శ్రేయస్కరం కాదు ఒకటి. రెండవది, వీరు చేసేటువంటి దానం ఏదైనా ఉంటే బియ్యం, అంటే అనాథ శరణాలయాలకు కానీ ఏదైనా దేవాలయంలో అన్నదానం జరుగుతున్నప్పుడు కానీ బియ్యం దానం చేయడం చాలా మంచిది.